ఈ వేదిక మీద ఒక ఇద్దరు ప్రొఫెసర్లు కూడా ఉన్నారు. నాతో పాటు మా సీనియర్ ప్రొఫెసర్ రిటైర్డ్ అయ్యారు, సార్ ఉన్నాడు మా ఉస్మానియా యూనివర్సిటీ. స్టేట్ యూనివర్సిటీస్ సంబంధించి కేంద్ర ప్రభుత్వం అరవై శాతం నిధులు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం నిధులు ఇస్తుంది. మా జీతాలు ఎరియర్స్ అయినా పిఆర్సీ అయినా వగైరా ఏమైనా కూడా కేంద్రం అరవై, రాష్ట్రం నలభై శాతం ఇస్తుంది. ఈ చట్టం ప్రకారమే నన్ను కంప్లీట్ చేయనండి, ఆవేశపడకండి అమ్మా. ఆవేశ మనం పెద్ద పోరాటం చేయవలసి ఉన్నది, ఇప్పుడిప్పుడే కదా మొదలైంది. అయితే కేంద్ర ప్రభుత్వము నిధులు ఇస్తున్నప్పటికీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ప్రొఫెసర్ల నియామకం, డిఏలు, అన్ని రకాల సర్వీస్ రూల్స్ రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయిస్తుంది అని చెప్పడానికి ఈ పాయింట్ చెప్తున్నా నేను. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం సహాయంతో కస్తూరిబా స్కూలు మొదలైనా ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించేదంతా రాష్ట్ర ప్రభుత్వమే. కనుక కేంద్ర ప్రభుత్వం మీద చేయవలసిన యుద్ధం చేయవలసిందే. సేమ్ టైం రాష్ట్ర ప్రభుత్వాన్ని వదిలేసి మనం ఇంకెక్కడనో గాలిలో సాము చేసినట్లు కాకుండా అర్థం కావాలని విషయం చెప్పాను నేను. సింపుల్గా నెట్టేయచ్చు కేంద్ర ప్రభుత్వం మీద. కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వస్తా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది. అందుకే కస్తూరిబా పాఠశాలలో చదువుకునే వాళ్ళు ఎవరు? ఇప్పుడు మా పిల్లలు కూడా చాలామంది నా దగ్గర చదువుకున్న పిల్లలు మీ స్కూళ్ళలో పనిచేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇందులో చదువుకునే వాళ్ళు డ్రాప్అవుట్స్, అదేవిధంగా తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు, డబ్బులు పెట్టలేని వాళ్ళు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవాళ్ళు, అర్బన్ రెసిడెన్షియల్ అయినా సర్వశిక్ష అభియాన్, ఇప్పుడు కేబి ఈ కస్తూరిబా పాఠశాల అయినా ఇక్కడ వచ్చే పేద పిల్లలు ఎవరు అంటే అత్యధికంగా వెనుకబడిన, ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన పిల్లలు మీ దగ్గరికి చదువుకోవడానికి వస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికైనా కేంద్ర ప్రభుత్వానికైనా ఉండవలసింది ఏమిటి అంటే ఎవరిపై పట్టింపు ఉండాలి? ఉపాధ్యాయుల పిల్లలకు సంబంధించిన పట్టింపు అవసరం లేదు, కార్మికుల పిల్లల పట్టింపు అవసరం లేదు. అవసరం లేదంటే ఇమీడియట్ అవసరం లేదు. కొంత వ్యాపారస్తుల పిల్లల పట్టింపు కూడా అవసరం ఉండకపోవచ్చు. కానీ ఏ పట్టింపు లేని, ఎవరు పట్టించుకొని, ఏ ఆధారం లేని పిల్లలు మీ దగ్గరికి చదువుకోవడానికి వస్తున్నప్పుడు ఆ పిల్లలకు నాణ్యమైన విద్య అందించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. వాళ్లకు నాణ్యమైన విద్య అందించాలంటే మొట్టమొదలు అక్కడ పాఠాలు చెప్తున్న పంతులకు నాణ్యమైన జీవితం ఉండాలి, విలువైన జీతం ఉండాలి, సర్వీస్ రూల్స్ ఉండాలి. అవి లేకుండా పదిహేను వేలకో ఇరవై వేలకో ఇరవై రెండు వేలకో వెట్టి చాకిరికి జీతం ఇచ్చేసి ఇక మీరు పాఠాలు చెప్పండి అంటే ఇవాళ ఏ రాజకీయ నాయకుడు ఇరవై వేలతో తన జీవితాన్ని గడుపుతున్నాడు అని ఒక ప్రశ్న వేసుకుంటే వాళ్ళ టెలిఫోన్ బిల్లు టెలిఫోన్ బిల్లు ఎమ్మెల్యేలకి మంత్రులకి ఎంత పెరిగిందో మనందరికీ తెలుసు. మూడింతలు పెంచుకున్నారు టెలిఫోన్ బిల్లు. పేపర్ బిల్లు మూడింతలు పెంచుకున్నారు. రవాణా ఛార్జీలు మూడింతలు పెంచుకున్నారు. ఒక్కొక్క ఎమ్మెల్యేకి రెండు లక్షలకు పైగా జీతాలు వస్తూ ఉన్నాయి. ఈ ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులుగా ఉన్న ఎమ్మెల్యేలు రెండు లక్షల జీతాలకు పైగా తీసుకుంటూ మళ్ళీ అన్ని రకాల సౌకర్యాలు పొందుతున్న మీరు ఇవాళ ఇరవై వేలతో, ఇరవై రెండు వేలతో, ఇరవై మూడు వేలతో, పదిహేను వేలతో, పదహారు వేలతో పాఠం చెప్పే టీచర్లు తమ జీవితాన్ని ఎట్లా గడుపుతారని అనుకుంటున్నారో ఒక్కసారి ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు, నేను ఇక్కడ నుంచి మీకు ఇది సూచన అనుకుంటారా, డిమాండ్ అనుకుంటారా, ఏమైనా అనుకోండి. ఎందుకంటే వాన కురుస్తూ ఉంటే స్త్రీలు ఇక్కడ టెంట్ కింద కూర్చొని ఉన్నారు. ఒక సినిమా తీస్తే పది కోట్లు, ఇరవై కోట్లు, వేల కోట్ల రూపాయలు సంపాదించుకునే హీరోలతో మీరు చర్చ చేస్తున్నారు అక్కడ కూర్చొని సమయానికి. కానీ మీరిచ్చే ఇరవై వేల జీతంతో పిల్లల ఫీజు కట్టుకొని, రెంట్లు కట్టుకొని, కుటుంబ అవసరాలు తీర్చుకొని ఇన్ని చేస్తూ అందులోనే బతుకుతూ ఏమైనా అనారోగ్యం ఏర్పడితే కనీసం ఒక్క పైసా కూడా పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి స్త్రీలు అట్టడుగున ఉన్నటువంటి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. నాకు తెలిసి ఈ శిబిరంలో కూర్చున్న వాళ్ళందరూ కింది వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు. కింది వర్గాలంటే శ్రామిక వర్గం నుంచి వచ్చిన వాళ్ళు మెజారిటీ. ఇంకా నేను స్పష్టంగా మాట్లాడతా, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు మెజారిటీ ఉంటారని అనుకుంటున్నాను నేను. ఈ కింది కులాల నుంచి, కింది వర్గాల నుంచి వచ్చిన వారి పట్ల పాలక వర్గాలకి పట్టింపు ఉండదు. ఎందుకు పట్టింపు ఉండదంటే నిర్లక్ష్యం ఉంటుంది వాళ్ళకి. అందుకే ఎలక్షన్ సమయంలో నేను ఇక్కడ కూర్చున్నప్పుడు మీ మిత్రుడు, మీతో పాటు పనిచేసే ఒక మిత్రుడు చెప్తూ ఉన్నాడు నాకు, నేను ఒకటి అడిగాను, ఎలక్షన్ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఇదేమన్నా పెట్టిందా ఈ విషయాన్ని అని అడిగాను. ఆయన అన్నాడు, టీ తాగినంత సమయంలో మీ సమస్యను పరిష్కరిస్తానని ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అన్నట్లుగా చెప్తూ ఉన్నారు. టీ తాగినంత సమయం కాదు, పన్నెండు గంటలకి శిబిరం మొదలైంది, ఇప్పుడు మూడు గంటలు కావస్తుంది. ఈ రోడ్డు పక్కల ఈ వర్షానికి చలికి మా స్త్రీలు కూర్చొనున్నారు, వాళ్ళ పిల్లలు ఇంటికాడ వదిలేసి వచ్చారు. రెండు రోజులు సెలవులు వస్తే ఆ సెలవులు కుటుంబంతో గడపాలని, పిల్లలతో గడపాలని ఎవరికైనా ఉంటుంది. కానీ సెలవుల్లో కూడా ఉద్యమం చేసే పరిస్థితి కలిగింది. అందుకే వెంటనే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని నేను ఆడ బండి ఆపి వస్తూ ఉంటే ఇంతమంది పోలీసులు ఉన్నారేమిటబ్బా అనుకున్నాను నేను. మీ చుట్టూ పోలీసులు ఉన్నారు. పాపం ఈ తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఈ పోలీసులు తమ్ముళ్ళు చెల్లెళ్ళు, వాళ్ళది వెట్టి చాకిరే. వాళ్ళేమైనా సంతోషంగా ఉన్నారా? వాళ్ళు కూడా హోంగార్డులు. ఇరవై వేలు ముప్పై వేలు మా అంటే అంతకన్నా మించి లేదు. చనిపోయిన తర్వాత ఏమి దొరకదు, పనిష్మెంట్ డ్యూటీలు ఉంటాయి. ఇన్ని రకాల సమస్యలు అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నాయి. పోలీసులలో అదే సమస్య, టీచర్లలో అదే సమస్య, ప్రొఫెసర్లలో అదే సమస్య. మొత్తం వ్యవస్థ ఇట్లా ఉండడానికి కారణం ఏమిటి అనేది కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. మీ సమస్య పరిష్కారం కావాల్సిందే, దానికోసం పోరాటం చేయవలసిందే. మీ పోరాటంతో మేమందరం మీతో పాటు ఉండవలసిందే. ప్రభుత్వం దీన్ని ఆలోచించి పరిష్కరించవలసిందే. అయితే ప్రతి సమస్యకి ఒక మూలం ఉంటుంది. ఆ మూలం అర్థం కాకపోతే కూడా మనము గాలిలో సాము చేసినట్లు అవుతుంది, నేల విడిచి సాము చేసినట్లు అవుతుంది. ఏమిటి దీనికి మూలము అంటే, పంతొమ్మిది వందల తొంభైల కాలములో నూతన ఆర్థిక విధానాలు వచ్చాయి. ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో ప్రపంచ బ్యాంకుకు భారతదేశాన్ని తాకట్టు పెట్టి పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వానికి తా ఈ ప్రభుత్వాన్ని, భారతదేశాన్ని మల్టీనేషనల్ కంపెనీలకి తాకట్టు పెట్టారు. ఆ రోజు నుంచి మొదలు పెడితే ఈనాటి వరకు మన కేంద్రాన్ని పరిపాలించే పాలకులందరూ తాకట్టు పెట్టారు. తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి ఈ అప్పులతో ప్రభుత్వాలను నడిపిస్తూ ఉన్నారు. ఈ అప్పులతో వాళ్ళు సుఖంగా ఉంటూ ఉన్నారు, వాళ్ళు మంచి మంచి మేడలు కట్టుకుంటూ ఉన్నారు. కానీ సమాజంలో విద్యని వదిలేశారు, సంక్షేమాన్ని వదిలేశారు, వైద్యాన్ని వదిలేశారు. ఈ మూడు రంగాన్ని గాలికి వదిలేశారు. ఎందుకు వదిలేశారంటే, మీరు ఒక్కవేళ మీకు ఓపిక ఉండి సమయం ఉంటే విజన్ ట్వంటీ ట్వంటీ అని ఒక డాక్యుమెంట్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ డాక్యుమెంట్ తీసుకొచ్చాడు. ఆ డాక్యుమెంట్లో బహుశా చాప్టర్ ఐదో చాప్టర్ ఎనిమిదో అనుకుంటాను విద్యారంగం మీద ఉన్నది. ఆ చాప్టర్లో చాలా స్పష్టంగా రాశారు. ఏమిటంటే, ప్రపంచ బ్యాంకు దగ్గరికి మన వాళ్ళు అప్పుల కోసం వెళ్ళారు. అప్పుల కోసం వెళ్ళినప్పుడు ప్రపంచ బ్యాంకు వాడు ఏమడిగారంటే, ఎవడైనా సరే ఒకరి దగ్గరికి మనం అప్పు కోసం పోతే వాడు కొన్ని షరతులు పెడతాడు. ఆ షరతులు వాడు ఏం పెట్టాడంటే, ప్రపంచ బ్యాంక్ అంటే ఎవడు, దాని అధిపతి ఎవడు అనే ప్రశ్న వస్తుంది. ప్రపంచ బ్యాంక్ అనేది ఒక రూపం మాత్రమే ఉంటుంది. ఆ బ్యాంకులో డబ్బులు ఎవరి ఉంటావంటే America, Germany, Japan, Australia, England, ఈ పెద్ద పెద్ద దేశాల డబ్బులు ప్రపంచ బ్యాంకులో ఉంటాయి. ఆ బ్యాంకు దగ్గరికి మన పాలకులు వెళ్ళగానే వాళ్ళు కొన్ని షరతులు పెడతారు. ఆ షరతుల్లో మొదటి షరతు ఏమిటంటే, విద్యారంగం మీద డబ్బును ఖర్చు పెట్టడము ఆపేయాలి అనేది మొదటి షరతు. రెండో షరతు ఏమిటంటే, వైద్య రంగం మీద డబ్బు ఖర్చు పెట్టడం ఆపేయాలి, సంక్షేమ రంగం మీద డబ్బు ఖర్చు పెట్టడం ఆపాలి. మరి అన్నిట్లో ఆపేసి దేని మీద ఖర్చు పెట్టాలి అంటే కంప్యూటర్ రంగం మీద ఖర్చు పెట్టాలి అని చెప్పారు ఆ రోజు. ఇది ఎప్పుడు చెప్పారు? చంద్రబాబు నాయుడు తొంభై ఆరు తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రి. అంటే తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది కాలంలో ఈ షరతులు మొదలయ్యాయి. అంటే ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాల కిందట మొదలైన షరతుల ఫలితంగా మన విద్యా వ్యవస్థని నాశనం చేశారు. విశ్వవిద్యాలయాన్ని పాఠశాల నుంచి మొదలు పెడితే పై వరకు నాశనం చేశారు. ఈ నాశనం చేయటంలో భాగంగా ఏం చేశారంటే, ఒక పర్మనెంట్ ఎంప్లాయీని తీసుకుంటే ఆ పర్మనెంట్ ఎంప్లాయీకి బేసిక్కే ఒక ముప్పై వేలు ఉండాలి. బేసిక్ ముప్పై వేలు ఉంటే డిఏ ఒక ముప్పై శాతం, హెచ్ఆర్ఏ ఇంకొక పదిహేను శాతం, ఇరవై శాతం, మొత్తం కలుపుకుంటే మొట్టమొదలు మనం జాబులోకి ఎంటర్ కాగానే బహుశా నేను అనుకుంటా మీలో పదిహేను ఏళ్ళు పదేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉంటారు, ఇరవై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉంటారు. అంటే దీని అర్థం మీ దగ్గర చదువుకున్న పిల్లలే ప్రభుత్వ పాఠశాలలో మొన్న డిఎస్సి ద్వారా టీచర్లుగా మారి ఉంటారు. అంటే వాళ్ళ జీతం యాభై వేలు ఉంటే మీ జీతం ఇరవై వేలు ఉన్నది ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రభుత్వం ఏం ఆలోచించిందంటే పర్మనెంట్ ఉద్యోగం ఇస్తే యాభై వేలు ఇవ్వాలి మొదటి జీతం, వాళ్ళకి జీతం పెరుగుతూ పెరుగుతూ రెండు లక్షలు అవుతుంది. అదే కాంట్రాక్ట్ బేస్ మీద తీసుకుంటే ఇరవై వేలతో పదిహేను వేలతో సరిపెట్టొచ్చు కదా, అవుట్సోర్సింగ్తో తీసుకుంటే పదిహేను వేలతో సరిపెట్టొచ్చు కదా అని ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన ఆదేశాల మేరకి మన పాలకులు దాన్ని అమలు చేస్తూ ఉన్నారు. అందుకే ఆనాటి నుంచి ఈనాటి వరకు అమలవుతున్న ఈ విధానాలకు వ్యతిరేకంగా కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు నిర్దిష్టంగా మీరు అనొచ్చు, సార్ మీరు ఎక్కడనో జర్మనీ, జపాన్, అమెరికా, ప్రపంచ బ్యాంక్ ఇవన్నీ చెప్తున్నారు, మొదలు మా కడుపు కాలుతుంది, దీనికి సమస్యకి పరిష్కారం ఏమిటనేది మన తక్షణ కార్యక్రమం. ఈ సమస్యకి పరిష్కారం ఉంటుంది, ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మీరందరూ వెల్ క్వాలిఫైడ్గా చదువుకొని ఉద్యోగాల్లోకి వచ్చారు. అందరిలాగానే మీరు డిగ్రీ చదివారు, అందరిలాగానే మీరు ట్రైనింగ్ చేశారు, అందరిలాగానే మీరు బోధిస్తున్నారు. ఒక పర్మనెంట్ టీచరు రోజుకు ఎన్ని క్లాసులు బోధిస్తున్నారో, ఏ పాఠం బోధిస్తున్నారో మీరు కూడా అదే పాఠం బోధిస్తున్నారు, అదే క్లాస్ బోధిస్తున్నారు. వాళ్ళకి మీలకి ఎలాంటి బోధన విషయంలో, పని గంటల విషయంలో ఎలాంటి వ్యత్యాసం లేదు. నేను కూడా సంక్షేమ గురుకులాల్లో చదువుకొని వచ్చాను. సాంఘిక సంక్షేమ గురుకులాల్లో మొదటి జనరేషన్ మేము, మొదటి బ్యాచ్ మాదే ఎనభై నాలుగులో గురుకులం వచ్చినప్పుడు. ఆ గురుకులంలో స్పెషల్ డ్యూటీలు ఉంటాయి, రాత్రి స్టడీ అవర్స్ ఉంటాయి, పిల్లలకి మంచి అయినా చెడైనా దగ్గరుండి చూసుకోవాలి. ఈ చూసుకోవడానికి సరైన జీతం ఉంటే, మంచి జీతం ఉంటే తప్పనిసరిగా మీరు ఆ స్కూల్లో ఉన్న పిల్లల్ని మీ పిల్లల్లాగా చూసుకుంటారు. కానీ ఒకవైపు మీకు తినడానికి తిండి సరిగ్గా లేకపోతే నెల రాగానే ఇంటి రెంట్ ఎట్లా కట్టాలి, నెల రాగానే పిల్లల ఫీజులు ఎట్లా కట్టాలి, లేదా ఇంట్లో భర్తకో లేకపోతే అత్తకో మామకో తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్కి ఎట్లా తీసుకెళ్ళాలి అనే ప్రశ్న ఒకవైపు మీ మనసును తొలిసి వేస్తూ ఉన్నప్పుడు మీరు ప్రశాంతంగా పాఠశాలలో పాఠం చెప్పే పరిస్థితి రాదు, ఉండదు. కనుక రేవంత్ రెడ్డి గారు, మీరు ఇక్కడ కూర్చున్న వీళ్ళు ఒక ఎంతమంది ఉండి ఉంటారో మీరు రాసిన లెక్కల ప్రకారం ఒక ఇరవై వేల మంది. ఇరవై వేల మందిని రెగ్యులర్ చేస్తే ఈ ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్తో ఉన్న ఈ ప్రభుత్వానికి జరిగే నష్టం ఏమీ ఉండదు.
కనుక వెంటనే మీరు బేసిక్ పే ఇవ్వని ఇంకో రకరకాల డిమాండ్స్ పెట్టారు. నేను అక్కడికి వెళ్ళటం లేదు. నా డిమాండ్ అల్లా నేరుగా క్వాలిఫైడ్గా ఉన్న వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలనేది మొదటి డిమాండ్. ఇది ఈ పర్మనెంట్ అనే డిమాండ్తో మనం ముందుకెళ్దాం. ముందుకెళ్ళే క్రమంలో మీ వెంట టీపీటీఎఫ్ అనే ఉపాధ్యాయ సంఘం ఉన్నది. టీపీటీఎఫ్ అంటే దీని పూర్వరూపం ఏపీటీఎఫ్. ఏపీటీఎఫ్ అంటే భారతదేశానికి స్వాతంత్రం రాకపూర్వం ఏర్పడినటువంటి సంఘం ఇది. స్వాతంత్రం రాకపూర్వం అంటే పంతొమ్మిది వందల నలభై ఆరు, కరెక్టేనా అన్న పెద్దన్న? నలభై నలభై నాలుగు నలభై నాలుగులో ఏర్పడిన మొట్టమొదటి ఉపాధ్యాయ సంఘం. బహుశా దీనికన్నా ముందు ఎస్టీయు ఏర్పడింది అనుకుంటున్నాను. అన్ని సంఘాలు అంటే స్వాతంత్రానికన్నా ముందు ఏర్పడిన సంఘాలు, ఉపాధ్యాయుల కోసమే పనిచేసిన సంఘాలు. నాకు ఒక ఉదాహరణ గుర్తుకొస్తుంది. ఆకల భూమయ్య సార్ అని ఉండే ఈ సంఘములో ఆ సారు చెప్తూ ఉండే నాకు, ప్రైవేటు పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకి చాలి చాలని జీతాలు, వంద రూపాయల జీతం, రెండు వందల జీతం. ఇది ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభైల కాలంలో వంద రెండు వందల జీతంతో పనిచేస్తున్న ఉపాధ్యాయులకి మున్సిపల్ స్కూళ్ళలో పనిచేస్తున్న ఉపాధ్యాయులను వేధిస్తున్నటువంటి సందర్భంలో కరీంనగర్ జిల్లాలో ఒక పెద్ద పోరాట నిర్మాణం చేసి ఉపాధ్యాయులకి అండగా నిలబడిన సంఘం ఏపీటీఎఫ్ అనే సంఘం. కనుక అట్లాంటి సంఘం ఇవాళ మీ వెనక ఉంది కనుక ఈ పోరాటం ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యమంత్రి దగ్గరికి సరే మీరు పెద్దల్ని ఎవరెవరిని పిలుచుకున్నారు సంతోషం, మీ పెద్దలతో ఒక రాయబారాన్ని టీము పంపించండి. మామూలుగా ఉపశమనం కాదు కావాల్సింది. ఏదో ఒక కవి రాశాడు, అమ్మా ఆకలవుతుంది అని. అమ్మా ఆకలవుతుంది బిడ్డే అడిగాడు, నాన్న మీ అయ్య వస్తాడురా, పైసలు తెస్తాడు, కొట్టుకు వెళ్ళి కొనుక్కొచ్చుకొని బువ్వ వండుతాను. కాసేపు అయింది, గంట అయింది, రెండు గంటలయింది. అమ్మా ఆకలి అవుతుంది, మీ నాన్న వస్తున్నాడు బిడ్డ, మడియకి వెళ్ళి బియ్యం కొనుక్కొని వస్తున్నాడు. రెండు గంటలయింది, అమ్మా ఆకలి అవుతుంది, మీ అయ్య దగ్గరికి వచ్చాడు నాన్న, కాసేపు ఓకే ఓపిక పట్టు. అయ్య దగ్గరికి వచ్చాడు, అడగడానికి పిల్లవాడు లేడు, చనిపోయాడు ఆకలితో. కనుక ఇక్కడ ఉపశమనాలు కాదు కావాల్సింది మాకు. ఇక్కడ కూర్చున్న మా అక్కలకి మా చెల్లెళ్ళకి ఉపశమనాలు కాదు, సమస్య పరిష్కారం కావాలి. ఈ సమస్య పరిష్కారం కావడానికి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఈ విషయం మీద దృష్టి పెట్టాలి.
ఏ దేశంలో విద్యారంగం సంక్షోభంలో ఉంటుందో ఆ దేశం నాశనమైపోతుంది. మీకు గుర్తుండుంటుంది, Nelson Mandela jail నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన మొదటి దృష్టి దేని మీద పెట్టాడంటే ఎడ్యుకేషన్ మీద పెట్టాడు. పెట్టి విశ్వవిద్యాలయాల దగ్గర బోర్డు పెట్టి ఒక బోర్డు మీద, ఆ ప్రతి బోర్డు మీద ఒక వాక్యం రాసేవాడట, రాయించేవాడు. ఏమిటి అంటే, ఒక దేశాన్ని నాశనం చేయాలంటే అణుబాంబులు అవసరం లేదు, ఆ దేశంలో ఉన్న విద్యారంగాన్ని నాశనం చేస్తే ఆ దేశం మొత్తం నాశనం అయిపోతుంది అని. భారతదేశంలో విద్యారంగం నాశనం అయిపోయే దశలో ఉన్నది. కనుక ఈ నాశనం అయిపోయే విద్యారంగాన్ని మనం రక్షించుకోవాలంటే, నాణ్యమైన విద్యారంగం మనకు ఉండాలంటే కేవలం మనం tenth class, intermediate, degree, P G పట్టాలు మాత్రమే ఇచ్చి పంపిస్తున్నాము. ఇప్పుడు మా యూనివర్సిటీలో కూడా పట్టాలు ఇచ్చి పంపిస్తున్నాము. సరిగ్గా పేపర్ ముందు పెట్టి ఇంగ్లీష్లో చదవమంటే ఇంగ్లీష్లో చదవలేరు, తెలుగులో చదవమంటే తెలుగులో చదవలేని విద్యార్థులని, పట్టభద్రుల్ని మనం తయారు చేస్తూ ఉన్నాం. దీనికి కారణమంతా సంక్షోభంలో ఉన్న విద్యారంగమే. ఈ సంక్షోభంలో ఉన్న విద్యారంగాన్ని రక్షించుకోకపోతే ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని మనం రక్షించుకోలేం. గనక సంక్షోభం నుంచి బయటపడాలంటే మొట్టమొదలు పాఠం చెప్పే పంతులని కాపాడాలని కేరళలో ఒక టీచర్ లేఖ రాసి ఒక టీచర్ లేఖ రాసి ఎందుకు ఆ టీచర్ సమస్య ఏమిటి అని, కనీసం ఆయన జీవనోపాధికి తగిన జీతం లేకపోతే ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాస్తే ఆ లేఖను చదివిన మంత్రి స్పందించి ఆ టీచరు ఆలోచనను దృష్టిలో పెట్టుకొని మొత్తం అక్కడ ఉన్న టీచర్లందరి జీవితాల్లో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేసిన చరిత్ర కూడా ఈ దేశంలో ఉన్నది. గనక ఖచ్చితంగా పోరాటాన్ని నమ్ముకోండి. మీరు నన్ను నమ్మకండి, మీకు ఉపశమనాలు చెప్పే వాళ్ళని నమ్మకండి, ఎవరో వచ్చి ఏమో చేస్తారని నమ్మకండి. ఎప్పుడైనా సరే పోరాటం మాత్రమే మన సమస్యని పరిష్కరిస్తుంది. యూనిఫామ్ సర్వీస్లో ఉన్న కానిస్టేబుల్లే పోరాటం చేసే పరిస్థితిలోకి రాష్ట్రం నెట్టబడ్డది. యూనిఫామ్ సర్వీస్లో ఉన్న కానిస్టేబుళ్ళు ఒక రెండు నెలల కిందట పోరాటం చేసే పరిస్థితిలోకి రాష్ట్రం నెట్టబడ్డది. అందుకే మీరు చేసే పోరాటం వెనుక ఒక టీచర్గా, మీలాంటి వాళ్ళు పాఠం చెప్తే ఇంత దూరం ఎదిగిన వాడిగా, ఖచ్చితంగా మీరు ఏ రూపం పోరాటం తీసుకుంటే ఆ రూపం పోరాటంలో మీతో ఉంటాను, వ్యక్తిగతంగా మీతో ఉంటాను, సంస్థ పరంగా మీతో ఉంటాం. ఒక టీచర్గా నాకు తోచిన మాట మాట్లాడతాను, నాకు తోచిన రాత రాస్తాను. మీ పోరాటం విజయవంతమయ్యే వరకు ఇవాళ ధర్నా ఇక్కడ అయిపోయింది. నేను అనుకుంటా ఇరవై వేల మంది మీరు ఒక మూడు నెలలు ఆరు నెలల సమయం తీసుకోండి. ఈ మూడు నుంచి ఆరు నెలల సమయం తీసుకొని ఎల్బీ స్టేడియాన్ని బుక్ చేసుకోండి. ఎల్బీ స్టేడియాన్ని నిజాం కాలేజీలో బుక్ చేసుకొని మీ ఇరవై వేల మంది వచ్చి అక్కడ కూర్చుంటే తప్పనిసరిగా ముఖ్యమంత్రి స్పందించే రోజు ఒకటి వస్తుంది.
ఆ రోజు కోసం ఎదురు చూద్దాం. మన సమస్య పరిష్కరించడం కోసం ప్రభుత్వం ఆలోచించాలని కోరుకుంటూ నా మాటలు విన్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.